బాబా రామ్దేవ్ వ్యాఖ్యలపై ఢిల్లీ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హమ్దర్ద్ పానీయం విషయంలో రామ్దేవ్ వ్యాఖ్యలు ఏమాత్రం అంగీకరించలేనివని తెలిపింది. రామ్దేవ్ బాబా కంపెనీ పతాంజలి ఈ మధ్య సాఫ్ట్ డ్రింక్ మార్కెట్లో ఎంటర్ అయింది. తన గులాబ్ షర్బత్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. అయితే దీన్ని మార్కెట్ చేసుకునే క్రమంలో మరో సాఫ్ట్ డ్రింక్ సంస్థపై బాబా రామ్దేవ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వివాదాస్పదమయ్యాయి. మదర్సాలు, మసీదుల నిర్మాణం కోసం ఓ కంపెనీ తమ ఉత్పత్తులు అమ్ముకుంటుందని రామ్దేవ్ బాబా అన్నాడు. ఆయన హమ్దర్ద్ కంపెనీ గురించే మాట్లాడారనే విషయం అందరికీ స్పష్టంగానే అర్థమైంది. దీనిపై హమ్దర్ద్ కంపెనీ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. వెంటనే ఆ వీడియోను సామాజిక మాధ్యమాల నుంచి తొలగించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరింది. హమ్దర్ద్ తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ వాదనలు వినిపించాడు. ఇది ఆ సంస్థ ఉత్పత్తిని అగౌరవపరచడం కంటే తీవ్రమైందని, అవి ద్వేషపూరిత వ్యాఖ్యల కిందకే వస్తాయని వాదించారు. దీనిపై స్పందించిన న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు కోర్టు అంతరాత్మను షాకుకు గురిచేశాయి. ఇలాంటి వ్యాఖ్యలు ఎంత మాత్రం సమర్థనీయం కాదని తీవ్రంగా స్పందించింది. గతంలో మిస్లీడింగ్ యాడ్స్ వ్యవహారంలో పతంజలి సంస్థ వ్యవస్థాపకులు రామ్దేవ్ బాబా, ఎండి బాలకృష్ణ ప్రజలకు బహిరంగ క్షమాపణలు చెప్పారు. ఆ కేసులో సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఇకపై అలాంటి ప్రకటనలు ఇవ్వమని కూడా కోర్టుకు విన్నవించుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ప్రకటన పేరుతో రామ్దేవ్ గీత దాటారు. తమ గులాబ్ షర్బత్ తాగితే గురుకులాలను నిర్మించవచ్చు, పతంజలి విశ్వవిద్యాలయాల్ని విస్తరించవచ్చని రామ్దేవ్ మాట్లాడడంతో ఆ వీడియో వివాదాస్పదమైంది. ఇదే వ్యాఖ్యలకు సంబంధించి భోపాల్లో కూడా రామ్దేవ్పై కేసు ఫైల్ అయింది. తన వ్యాఖ్యల ద్వారా మతపరమైన విద్వేషాలను వ్యాప్తి చేస్తున్నారంటూ కాంగ్రెస్ సీనియర్ నేత, మధ్యప్రదేశ్ రాజ్యసభ సభ్యుడు దిగ్విజయ్ సింగ్ భోపాల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.